ఈ వీడియోలో బాలల హక్కుల గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకోవాలని మీకు అనిపిస్తుందా? బాలల హక్కుల యొక్క ఆర్టికల్స్ మనకి తెలుసుకోవాలని ఉందా? జాతీయ బాలల హక్కుల కమిషన్ ఎలా పనిచేస్తుందో, ప్రస్తుతానికి ఎవరు చైర్మన్గా ఉన్నారో తెలుసుకోవాలందా? అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. బాలల హక్కులు ఉన్నాయని గుర్తించింది నానాజాతి సమితి ఎప్పుడైతే 1924. యుఎన్ఓ ఎప్పుడు ఏర్పడిందంటే 1945 అక్టోబర్ 24. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుతున్నారు అన్నట్టే 1954. బాలల హక్కులకు ప్రత్యేక స్థానం కల్పించాలని యుఎన్ఓలో ప్రత్యేక చర్చకు చొరవ చూపినటువంటి మహిళా ఉపాధ్యాయులు రాయులు ఎవరంటే ఎగ్లెంటిన్ బేగ్. బాలల హక్కుల వడంబడికలో ఎంత నుంచి ఎంతవరకు గల హక్కులను ఆపరేషనల్ హక్కులు అని పిలుస్తారంటే 1 నుంచి 41 వరకు గల హక్కులను ఆపరేషనల్ హక్కులు అంటారు. బాలల హక్కులు 54లో శరణార్థులైన పిల్లల యొక్క హక్కులను తెలియజేసే ఆర్టికల్ 20, ఆర్టికల్ ఎంతంటే 22 అండి. అంతర్జాతీయ బాలల హక్కులో లైంగిక వ్యాపారం కోసం అమ్మడం నుండి రక్షణ తెలిపేటువంటి ఆర్టికల్ ఎంతంటే 35. అంతర్జాతీయ బాలల హక్కులలో లైంగిక వ్యాపారం కోసం అమ్మడం నుండి రక్షణను తెలిపే ఆర్టికల్ ఎంతంటే 35. అంతర్జాతీయ బాలల సంవత్సరం 1979ని పురస్కరించుకొని మన భారతదేశం 1979లో దేనిని ఏర్పాటు చేసిందంటే రాష్ట్రీయ బాలకోశ్. రాష్ట్రీయ బాలకోశ్ ఎప్పుడు ఏర్పాటు అయిందంటే 1979. ఎవరి స్ఫూర్తితో బాలకోశ్ ఏర్పడిందంటే అంతర్జాతీయ బాలల సంవత్సరాన్ని బట్టి. జాతీయ బాలల హక్కుల కమిషన్ ఏర్పాటైన సంవత్సరం 2007. 2007లో జాతీయ బాలల హక్కుల కమిషన్ ఏర్పాటైంది. జాతీయ బాలల హక్కుల కమిషన్లో ఎవరెవరు ఉంటారంటే ఒక చైర్మన్, 6 సభ్యులు ఉంటారు. ఈ 6 సభ్యుల్లో ఇద్దరైతే మాత్రం మహిళలు ఉండాలి. ఈ యొక్క చైర్మన్ యొక్క పదవీ విరమణ వయస్సు 65 సంవత్సరాలు, సభ్యులకైతే 60 సంవత్సరాలుగా ఉంటుంది. ఇప్పుడు మొట్టమొదటి బాలల హక్కుల చైర్మన్గా లక్ష్మణ్ రెడ్డి గారు, ప్రస్తుత స్టేట్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చైర్మన్గా కేసలి అప్పారావు గారు ఉన్నారు. ఏదైతే ప్రజెంట్ స్టాటిస్టిక్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క వివరాలు అయితే మాత్రం మీకు తప్పుగా అనిపించినట్టయితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం డిస్కస్ అయితే చేద్దాం. మనం నెక్స్ట్ స్లైడ్ చూసినట్లయితే మొట్టమొదటి NCPCR chairman Shanta Sinha, అంటే జాతీయ బాలల హక్కుల గురించి మాట్లాడుతున్నాం మనం. ఇప్పుడైతే ప్రేమ్ చంద్ అని మన ఫర్ the knowledge చెప్తున్నాం. National Commission for Protection of Child Rights అనేది NCPCR. SCPCR అనగా State Commission for Protection of Child Rights. బాలల హక్కులకు సంబంధించి బాలల భాగస్వామ్యాన్ని 8 అంశాలు నిచ్చెన రూపంలో తెలిపినటువంటి వ్యక్తి హర్ట్. హర్ట్ ఏం చెప్పాడు? 8 అంశాలను నిచ్చెన రూపంలో పొందుపరిచాడు అనమాట. దేని గురించి అంటే బాలల హక్కుల గురించి. లైంగిక నేరాల నుండి బాలలకు రక్షణ చట్టం ఏంటంటే అదే POCSO, Protection of Children from Sexual Offences. ఇది మొట్టమొదటిసారిగా ఏర్పాటైన సంవత్సరం 2000 ఎంతమ్మా 2012. మరి ఇది సవరించబడినటువంటి సంవత్సరం చూస్తే 2019. 1979 సంవత్సరంలో భారత ప్రభుత్వము బాల కార్మికుల సమస్యలు గుర్తించి వాటిని అధిగమించుటకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటంటే గురుపాదస్వామి కమిటీ. గురుపాదస్వామి కమిటీ దేనికి సంబంధించిందంటే బాల కార్మికుల సమస్యలను గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు 79లో. Juvenile Justice Care and Protection Act 2000 నూతన సవరణ చట్టము 2021 ద్వారా కొత్తగా ఒక మార్పును చేశారు. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే సెప్టెంబర్లో 1, 2022 నుంచి అమల్లోకి అయితే వచ్చింది. బాలల పరిరక్షణ కోసం NCPCR వారు చేపట్టినటువంటి కార్యక్రమం, బాలల ఫిర్యాదు ఇచ్చుటకు ఏర్పాటు చేసినటువంటి వెబ్సైట్ ఏంటంటే ఈ బాల్ నిదాన్. వీధి బాలను గుర్తించుటకు ఏర్పాటు చేసినటువంటి యాప్ ఏంటంటే CISS children in street situation. Covid సమయంలో పిల్లలకు మానసిక ధైర్యం నింపుటకు ఏర్పాటు చేసినటువంటి హెల్ప్ లైన్ పేరు Samvedana. Children school bag act 2016 ప్రకారం పుస్తకాల బరువు విద్యార్థి శరీర బరువులో ఎంత శాతం పెంచకూడదంటే 10%. Most important. Children school bag act 2016 ప్రకారం పుస్తకాల బరువు విద్యార్థి శరీర బరువులో 10% అయితే పెంచకూడదు. అంతర్జాతీయ బాల కార్మిక నిరోధక సంవత్సరం 2021. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం June 12. Child help line number చూస్తే 112.
చూడండి, నెక్స్ట్ స్లైడ్ మనం గమనించినట్లయితే బాల కార్మిక నిర్మూలన సవరణ చట్టం 2016 ప్రకారం కర్మాగారాల్లో ఎన్ని సంవత్సరాల లోపు వారు పనిచేయకూడదు అంటే 18 సంవత్సరాల లోపు వారు పని చేయకూడదు. సిఆర్సి చైల్డ్ రైట్స్ కన్వెన్షన్, సిఆర్సిని ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఆమోదించిందంటే 1989 నవంబర్ 20. చైల్డ్ రైట్స్ కన్వెన్షన్లో మొత్తం ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయంటే 54 ఆర్టికల్స్ ఉన్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్, చైల్డ్ రైట్ కన్వెన్షన్లో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? 54, 53, 55 అడగవచ్చు. 54 కన్ఫ్యూజ్ అవ్వకూడదు. గనుల చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? 1952. బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది అని మనం చూస్తే 2005. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? 2007. ఐక్యరాజ్య సమితి ముసాయిదా ప్రకారం బాలలుగా గుర్తించబడే వారి అభిప్రాయం ఎప్పటి నుంచి అంటే 18 సంవత్సరాల లోపు వారు బాలలుగా గుర్తించాలి. 14 సంవత్సరాల లోపు బాలలను ఫ్యాక్టరీలలో మరియు గనులలో ఇతర ప్రమాదకరమైన పనుల్లో ఉంచరాదని చెప్పినటువంటి భారత రాజ్యాంగ ఆర్టికల్ 24. బాలలకు పౌష్టికారం, మెరుగైన జీవనాన్ని కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించినటువంటి ఆర్టికల్ 47. ఆర్టీఈ చట్టం ప్రకారం బాలలు అంటే ఎవరంటే 6 నుంచి 14 సంవత్సరాలు. పిల్లల అక్రమ రవాణా నేరమని తెలిపే భారత రాజ్యాంగ నిబంధన ఎంతంటే 23. సిఆర్సిలో భారతదేశం ఎప్పుడు సంతకం చేసిందంటే 1992. మోటారు రవాణా కార్మిక చట్టం ఎప్పుడు ఏర్పాటైందంటే 1961. ఫ్రెండ్స్, ఇంతవరకు కూడా మనం బాలల హక్కులు, జాతీయ బాలల హక్కుల కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సంబంధించినటువంటి సమాచారము, వాటి యొక్క చట్టాలు, సమగ్రమైనటువంటి ఈ యొక్క బాలలకి సంబంధించినటువంటి రిలేటెడ్ అవన్నీ కూడా మనం నేర్చుకున్నాం. మనం ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మీ friends and family members share చేయమని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరొక వీడియోలో మంచి కంటెంట్ అయితే మీకు ఇస్తామని కూడా తెలుపుతూ ఉన్నాం. మరొక కంటెంట్ కోసం, మంచి కంటెంట్తో కూడినటువంటి మరొక వీడియో కోసం మీరు వేచి ఉండాలని అనుకుంటాం, వేచి ఉన్నారని అనుకుంటున్నాం. మరొక వీడియోతో అయితే కలుద్దాం. Thank you, thank you very much.